Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. క్రోధి సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. ఈ కొత్త సంవత్సరం వస్తుందంటేనే అందరిలో కూడా మనకు ఆదాయం ఎలా పెరుగుతుందా, ఖర్చులు ఏమైనా తగ్గుతాయా, ఆరోగ్యం ఎలా ఉంటుంది అనే విషయం మీద ఆతృత కలిసి ఉంటాం. దీంట్లో భాగంగా మనం ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నాం. రాబోయే కొత్త ఉగాది నుంచి కొత్త సంవ- నూతన సంవత్సరం మనకి ఎలా ఉండబోతోంది చూస్తే కనుక ఈరోజు మనం శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకుందాం. శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి మకర రాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి శని, నక్షత్రాధిపతి చంద్రుడు. సహజంగా నాలుగు గ్రహాల మీద సంవత్సర ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉండే శని, రాహు, గురు, కేతువులు ఈ నాలుగు గ్రహాలు కూడా ఈసారి రాశులు మారుతున్నాయి. దానివలన వీటి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ శ్రవణ నక్షత్రం వారికి ఆదాయ వ్యయాలు చూస్తే కనుక ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉంది. అంటే వ్యయం కొంచెం ఎక్కువగా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. రాజపూజ అవమానాలు కూడా సమానంగా ఉన్నట్టే ఉన్నాయి. సో మొత్తం మీద చూస్తే కనుక ఈ శ్రవణ నక్షత్రం వారికి ఈ సంవత్సరం చాలా మటుకు అనుకూలంగానే గోచరిస్తుంది. ప్రతి పనిలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరికంటే కంకర, సిమెంట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి వీళ్ళు మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు షేర్ మార్కెట్లో కానీ ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలంటే డిసెంబర్ లోపల పూర్తి చేస్తే మంచిది. అలాగే విదేశీ ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా డిసెంబర్ లోపల పూర్తి చేసుకుంటే మంచిది. తర్వాత కొంచెం మధ్యమ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. విదేశీయాన ప్రయత్నాలు కూడా ప్రయత్నించే వాళ్ళకు కూడా డిసెంబర్ లోపలే ప్రయత్నించుకుంటే మంచిది. ముఖ్యంగా వీళ్ళకి ఈ సంవత్సరం చూస్తే కనుక కందాయ ఫలితాలు చూసినప్పుడు మొదటి నాలుగు నెలలు కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తర్వాత నాలుగు నెలలు కొంచెం భయాందోళనలు, రుణ సమస్యలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. చివరి నాలుగు నెలలు కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మొత్తం మీద శ్రవణ నక్షత్రం వాళ్ళకి సంవత్సరం అంతంలో కూడా కొంచెం రోగ భయం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండండి. పాదాలకు సంబంధించిన సమస్యలు కూడా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ముఖ్యంగా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చాలా మంచిది. అలాగే గురువు ఆరాధన చేసుకోవడం, శనిగ్రహానికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేయడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీరు చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. మరొక నక్షత్రం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ ఈశ్వరుని కృప వలన మీరందరికీ కూడా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం కలిగి నూతన సంవత్సరంలో ఆనందకరమైన జీవితం లభించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.